అతిపెద్ద బీమా రంగ సంస్థ Life Insurance Corporation of India చాలా రకాల పాలసీలు అందిస్తోంది. దేశ ప్రజల అవసరాలు, ఆర్థిక స్తోమతకు అనుగుణంగా పాలసీలను రూపొందిస్తుంది. అత్యంత ఆదరణ పొందుతున్న పథకాల్లో జీవనోత్సవ్ ఒకటి. ఈ ప్లాన్ కొద్ది నెలల క్రితమే అందుబాటులోకి వచ్చింది. ఈ పాలసీలో చేరడం ద్వారా జీవితాంతం గ్యారంటీ రిటర్న్స్ ఉంటాయి. పాలసీదారుడు జీవించి ఉన్నంత కాలం పాటు పెట్టుబడిలో 10% వెనక్కి అందించడం ఈ పాలసీ ప్రత్యేకత. జీవితాంతం నగదు ఇస్తూనే ఉంటుంది. నెలకు కనీసం 4,000 గ్యారంటీగా వస్తాయి. అయితే నెలకు 15,000 రూపాయలు రావాలంటే ఏం చేయాలి? జీవన్ ఉత్సవ్ పాలసీలో 90 రోజుల నుంచి 65 ఏళ్ల వయసులోపు చేరవచ్చు. మినిమం బేసిక్ సమ్ అష్యూర్డ్ 5 లక్షలుగా నిర్ణయించారు. ప్రీమియం చెల్లింపుల టెన్యూర్ 5 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాలు ఉంటుంది. ఈ ప్లాన్ ద్వారా సమ్ అష్యూర్డ్లో ప్రతి సంవత్సరం 10% మేర పాలసీదారుడు జీవించి ఉన్నంతకాలం చెల్లిస్తారు. పాలసీదారుడు 100 సంవత్సరాల వయసు వరకు బతికుంటే అప్పటి వరకు డబ్బులు ఇస్తూనే ఉంటారు. ఆ తర్వాత సమ్ అష్యూర్డ్ చెల్లిస్తారు. ఈ ప్లాన్ బేసిక్ సమ్ అష్యూర్డ్ 5 లక్షలు, 5 ఏళ్ల ప్రీమియం టర్మ్ ఎంచుకుంటే ప్రతి ఏటా 1.16 లక్షల ప్రీమియం చెల్లించాలి. ప్రీమియం పేమెంట్ కాలం పూర్తయ్యాక మరో 5 సంవత్సరాలు వేచి చూడాలి. ఆ తర్వాత సంవత్సరం నుంచి సమ్ అష్యూర్డ్లో ప్రతి సంవత్సరం 10% చెల్లిస్తారు. అంటే 5 లక్షలకు పై 10% ప్రకారం ఏడాదికి 50,000 ఇస్తాయి. బతికున్నంత వరకు ఇలా ఏడాదికి 50,000 వస్తూనే ఉంటాయి. అంటే నెలకు 4,166 రూపాయల చొప్పున అందుతాయి. అదే మీరు సమ్ అష్యూర్డ్ 18 లక్షలు ఉండేలా ప్రీమియం చెల్లించినట్లయితే మీకు ఏడాదికి 1,80,000 అందుతాయి. దీని ప్రకారం నెలకు 15,000 చేతికొస్తాయి. ఇలా మీకు 100 సంవత్సరాలు వచ్చే వరకు అందుతాయి. అయితే ప్రీమియం చెల్లింపు టర్మ్ బట్టి వెయిటింగ్ పీరియడ్ అనేది మారుతుంది. 5 ఏళ్ల టర్మ్ ఎంచుకున్నట్లయితే మరో 5 ఏళ్లు వేచి ఉండాలి. 6 ఏళ్ల టర్మ్ ఎంపిక చేసుకుంటే వెయిటింగ్ పీరియడ్ 4 సంవత్సరాలు ఉంటుంది. 7 ఏళ్ల టర్మ్ అయితే వెయిటింగ్ పీరియడ్ 3 ఏళ్లు, 8 ఏళ్లు అయితే 2 ఏళ్ల వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. 9 ఏళ్ల నుంచి 16 ఏళ్ల మధ్య ప్రీమియం టర్మ్ ఉంటే వెయిటింగ్ పీరియడ్ 2 ఏళ్లుగానే ఉంటుంది. పాలసీదారు అకాలంగా మరణిస్తే బీమా 15 లక్షలు పాలసీదారు కుటుంబానికి ఇస్తారు. సహజ మరణానికి మాత్రమే వర్తిస్తుంది. యాక్సిడెంటల్ బెనిఫిట్, డిజేబిలిటీ బెనిఫిట్ కావాలంటే ప్రీమియం ఎక్కువ చెల్లించాల్సి ఉంటుంది.